గారు రైతులు శాలువాతో సన్మానిస్తున్నారు. నిలబడండి, ఎవరో ఒకరు నిలబడండి మీరు కూడా. ఆ రైతు శాలువాతో సన్మానిస్తున్న క్లాస్ పెట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టారా? రైట్. కానీ మీరు ఏం మళ్ళీ ఈడికొచ్చినప్పుడు లేదు చెప్తారు. మొత్తం ఫస్ట్ నుంచి కూడా గొలుసు కాడే చూసుకుంటారు. గోవిందే లక్ష్మణయ్య గోవిందా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVR bulls కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బొత్సవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పరిశీలని రామయ్య గారు, రావిపాడు, కంభం మండల, ప్రకాశం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. మూడో జత వారు బయలుదేరి రావాలా? చిక్కుడు బుల్ శారదా గారు, కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా అబ్బో. ఎడమవైపు వంగపాడు, కుడివైపు రావిపాడు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జతకు సమానంగా ఉన్నాయి.
ఒక్క చేత్తో వాడాలి కొరడా, రెండు చేతులు ఉపయోగించరాదు. సారథులు గుర్తించుకోవాలి. ఎవరు కొట్టలేలే. మూడో జత బయలుదేరి రావాలి. చిక్కుడు bulls శారదా గారు కొచ్చరు వారు బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి. పిల్లి పెద్దరంగయ్య గారు ద్వారకా నగర్ కాలనీ ప్రొద్దుటూరు వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరం నుండి 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లేదండి, చేయలేదు.
కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు, పరిశీలన రామయ్య గారు రాయిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా మూడో జత వారు సుంకులమ్మ తల్లి మాధవస్వామి ఆశీస్సులతో శారదా గారు కొచ్చరు వారి జత బయలుదేరి రావాలా. ఆహా! కేక! ఒక్క చేత్తో చేత్తో దెబ్బద్దు బాబు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడో జత బయలుదేరి రావాలి. చిక్కుడు bulls శారదా గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. మూడో కాడి గోరంట్ల మాధవస్వామి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిక్కుడు bulls శారదా గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక ఆహాహా కేక బసవా. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు యొక్క భగవాన్ గుత్తికొండ రామయోగి తాత తిరునాళ్ళలో భాగంగా దేవస్థానం చైర్మన్ అయినటువంటి నుస్సం గోవిందరెడ్డి గారు వారి సోదరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పోటీలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి దానముల కల్లా గొప్పదానం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 50 మంది రైతు సోదరులందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ యొక్క భోజన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని క్రమ పద్ధతులు వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడో జత వారు బయలుదేరి రావాలా?
చంద్రమోహన్ రెడ్డి గారు లేదండి, చేయలేదు, చేయాలి. హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! మూడో జత వస్తున్నాయి, నాలుగో జత రెడీ చేసుకోండి. పిల్లి పెద్దరంగయ్య గారు, ద్వారకా నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీ చేసుకోండి. ఆహా! కేక! తగ్గేదేలే. ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు. ఆహా! కేక! మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
Thank you అండి సత్యనారాయణ గారు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! సమయం 4 నిమిషాలు.
అబ్బా, పట్టా పట్ట పటాకులు పెట్టినట్టుంది.
లేదండి, ఆ నాలుగు పళ్ళ విభాగం న్యూ కేటగిరీ విభాగం మాత్రమే జరుగుతుందండి ఇక్కడ. రేపు న్యూ కేటగిరీ విభాగంతో ఈ ప్రదర్శన ముగుస్తుందండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు.
వస్తుందన్నా, వస్తుందన్నా రెండో జత.
లైన్ బయట పోయిందన్న నీళ్లు. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి అందరూ భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నుస్సం గోవిందరెడ్డి గారు వారి సోదరుల ఆధ్వర్యంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రామయోగి తాత తిరునాళ్లకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా భోంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
Driver Ashok.
సమయం 2 నిమిషాలు.
ప్రైజ్ మనీ 40,000 రూపాయలు అండి నాలుగు పళ్ళకి. సత్యనారాయణ గారు కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి ప్రైజుల వివరాలు, ఫోటో ఉంది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఒక్కొక్క విభాగానికి 9 బహుమతులు అండి. మొదటి బహుమతి 40,000,
మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 25,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 15,000.
30 సెకండ్లు. ఆహా! జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో విధుల్లో కేకలు. కేక. సమయం పూర్తయినది. పశు పోషకులందరూ కూడా
మామూలుగా ఎద్దులు వచ్చినప్పుడు కదిలించుకుంటాం. నేను పెడతాలే, నేను పెట్టి వెళ్తా, మళ్ళీ వస్తా. ఈ లోపల అన్నం ఆకలేదు, భోజనం చేసి వస్తా. ఫస్ట్ టైం నేను లైవ్ పోయినా ఫస్ట్ జత లాగాయి దండు bulls అని మనం మాట్లాడే వాయిస్ రికార్డ్ అవుతుంది. మౌనంగా ఉండు, నేను వచ్చిందాక.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVR bulls కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పరిశినేని రామయ్య గారు, రావిపాడు గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 3235 అడుగుల 3 అంగుళాలు. 10 రౌండ్లు తిరిగి 11వ రౌండ్లో 235 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు దర్శిపట్టణంలో బండలాగుడు.